Kumar, Head Constable Prasadi Lal, Prahlad Ram, Constable Atar Singh, Constables Ram Singh, Dev Narayan Gurjar, Akshay Kumar, Tamil Nadu Sub Inspectors M Mercy, V Saravanan, Special Sub Inspectors P Vijay Kumar, M Shanmugavel, Head Constable C Srinivasan, S Jasmine Milton Raj, Telangana Assistant Commandant Banothu Jawaharlal, Constables T Sandeep, V Sridhar, N Pawan Kalyan, D.
Akhila twenty twenty four batch వారు విచ్చేస్తున్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల వివరాలతో కూడిన పుస్తకాన్ని గౌరవప్రదంగా తీసుకోవచ్చు. శ్రీమతి బి ఇందిరా ఆర్ఎస్ఐ పోలీస్ గారు పుస్తక టోలీని గౌరవ డిఐజీ గారికి అందజేశారు. పోలీస్ అమరవీరుల పేర్లతో కూడిన పుస్తకాన్ని గౌరవ
ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, సిబ్బంది మరియు అతిథులు మరియు మీడియా మిత్రులందరికీ నా వందనాలు. ఈరోజు మనము దేశవ్యాప్తంగా ఈ సం- సంస్మరణ దినాన్ని జ- జరుపుకుంటున్నాము. సో దీని చరిత్ర ఏమనగా మీకు తెలిసిందే, అయినా నేను మరీ మరి ఒకసారి దీన్ని అందరికీ వివరిస్తాను. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో ఇదే రోజున, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఇదే రోజున లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో పోలీస్ చరిత్రలో ఇది గుర్తుగా, మనందరికీ స్ఫూర్తిగా ఈ దినాన్ని పోలీస్ సంస్మరణ, వీరమరణం పొందిన పోలీస్ సిబ్బందికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తున్నాము. ఈ సంవత్సరం నూట తొంభై ఒక్క మంది మన భారతదేశంలో విధి నిర్వహణలో పోలీస్ సిబ్బంది తమ ప్రాణాలని త్యాగం చేశారు. అందులో మన రాష్ట్రంలో ఐదుగురు ఉన్నారు. సో వారందరికీ వారి ఆత్మకు శాంతి కలగాలని, దేవుడి దయతో వారి ముందుకి కుటుంబాలు ధైర్యంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి నేను నా ప్రేయర్స్. ఎక్స్ట్రీమిజం పోలీస్ సిబ్బంది తమ ప్రాణాలని త్యాగం చేశారు. అందులో మన రాష్ట్రంలో ఐదుగురు ఉన్నారు. సో వారందరికీ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకు భగవంతుడు ధైర్యం ఇచ్చి వారిని అ- దేవుడి దయతో వాళ్ళ ముందుకి కుటుంబాలు ధైర్యంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి కో- నేను నా ప్రేయర్స్ నేను తెలియజేస్తున్నాను. డ్యూటీ చేయాలి. అది చేసినప్పుడే మనను ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. మన వ్య- మన సర్వీసెస్ని వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు. అండ్ మన పోలీస్ వ్యవస్థ మన రాష్ట్రానికి, మన ప్రజలకి గౌరవం తెచ్చే విధంగా ఉంటుంది. సో మనందరం కూడా ఈ సంస్మరణ దినంన ఈ ప్రతిజ్ఞ చేద్దామని చెప్పి నేను ఈ వేదిక నుంచి నేను కోరుతా ఉన్నాను. So we'll all resolve and మనము we'll go ahead and do our duties effectively, efficiently, honestly and to the satisfaction of the people of the state of Telangana.
వచ్చింది సార్, ఎక్కడికి వచ్చింది? ఆ, కలుపుతున్నా, దాంట్లో కలిపిన ఆ ఫోటో ఈ ఫోటో రెండు కలిపిన, అక్కడ తీసేసిన ఫోటో. కొద్దిగా లెంత్ తీసుకో. సెల్యూట్ రా.
జోహార్ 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 జోహార్.
జోహార్ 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 జోహార్.
శస్త్ర గాడ్ శస్త్ర గాడ్ సందే శస్త్ర గాడ్ సలామే శస్త్ర గాడ్ శస్త్ర.
One, two, three.